చాలా భయంకరమైనటువంటి ఒక ఘట్టం అండి లాస్ట్ మొన్న ఫ్రైడే కంటే ముందు ఫ్రైడే జరిగింది సెవెంత్ ఫిబ్రవరి నాడు అండ్ సమ్ ట్వంటీ సెవెన్ పీపుల్ ఎంటర్డ్ మై ప్రైవేట్ రూమ్ అండ్ దెన్ దే వేర్ సెయింగ్ దట్ దే ఆర్ ఫాలోవర్స్ ఆఫ్ రామరాజ్యం అండ్ దే వాంటెడ్ మీ టు వర్క్ ఫర్ రామరాజ్యం వాట్ ఈస్ దట్ ఏం కావాలి అంటే మాకు సైన్యం తయారు చేసుకోవాలి రామరాజ్య సైన్యము దానికి కావాల్సిన వనరులు ఏర్పాటు చేసుకోవాలి జడ్జుల తీస్తాము పోలీస్ వ్యవస్థల యొక్క తీస్తాము రామరాజ్యానికి వ్యతిరేకంగా ఉండే వాళ్ళ తీస్తాము మీరు ఇక్ష్వాకు వంశస్థులు ఆ గోత్రానికి చెందిన వాళ్ళని ఐడెంటిఫై చేయాలి శాస్త్ర గుణం అంటే క్షత్రియులాగా పనిచేసే వాళ్ళని ఐడెంటిఫై చేయాలి వాళ్ళందరినీ మాకు ఎన్రోల్ చేయాలి దానికి కావాల్సిన వనరులు వైశ్య గుణం వాళ్ళు అంటే బిగ్ బిగ్ ఇండస్ట్రియలీస్ బిజినెస్ పీపుల్ వాళ్ళని ఐడెంటిఫై చేయాలి వాళ్ళ ద్వారా మాకు కావాల్సినటువంటి వనరులు ఏర్పాటు చేయాలి ఇవన్నీ చెప్పారు అమ్మన్నాను ఇది కాదు కదా రామరాజ్యం రామరాజ్యము రామరాజ్యం అనేది రాజ్యాంగంలో ఆల్రెడీ ఉన్నది అది శ్రీరాముల వారి సీతమ్మ తల్లి లక్ష్మణుడు పార్ట్ త్రీ ఆఫ్ ద కాన్స్టిట్యూషన్ రూల్ ఆఫ్ లా రాజ్యము మన న్యాయం ఉన్నది చట్టం ఉన్నది ధర్మం ఉన్నది న్యాయస్థానాలు ఉన్నాయి అవన్నీ సక్రమంగా పనిచేసి ఈ దేశంలో శాంతి భద్రత ఉండేటట్టు చేయడమే కదా రామరాజ్యము ఇది ఏదో కొత్తగా ఉంది కదా దీనికి ఏమాత్రం నేను ససేమిరా అన్నానండి దానికి నలభై నిమిషాలు భయంకరమైనటువంటి చిత్రహింసకి లోనయ్యాను తర్వాత నేను ఇక లాభం లేదు అని చెప్పి సరే సరే అన్నట్టుగా లాస్ట్లో ఒక టూ త్రీ మినిట్స్ నేను వాళ్ళతో ఏకీభవించినట్టు ఎందుకంటే బాడీ అంతా యూ కెన్ సి పీపుల్ వెర్ సర్ప్రైజ్ వెన కేమ్ అవుట్ ఆఫ్ ద రూమ్ ఆఫ్టర్ ది లెఫ్ట్ కళ్ళంతా ఎర్రగైపోయినాయి శరీరం అంతా ఒకటి నొప్పి ఇమాజిన్స్ ఐఎమ్ ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ మన ఫ్యామిలీస్కి ఎంత దగ్గర సంబంధం మీ నాన్నగారంటే మా నాన్నగారికి చాలా ప్రాణం మీరు ఈ ఇది మనకి ఒక పెద్ద పరీక్ష అందుకోసం దానికి తగినట్టుగా నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అవర్ తెలంగాణ పోలీస్ అస్ డన్ ఎక్సలెంట్ షాట్ దే దేవ్ ల్యాప్ట్ ఆల్రెడీ ట్వంటీ టూ పీపుల్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఫోన్లో మాట్లాడారు సార్ ఇట్స్ ఇస్ ఆల్ ఆఫ్ యూ ఆర్ హ్యాంగ్ సో మచ్ ఆఫ్ అర్ఫెక్షన్ మీరు ఫోన్ చేయడమే నాకు వెయ్యి ఎనుగుల బలంలా ఉంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఫర్ కాలింగ్ సార్ రాఘవరెడ్డి గారికి రాఘవరెడ్డి గారికి మా ఫ్యామిలీకి ఇవ్వాలనేది కాదు సార్ మీరు మీ నాన్నగారు చేవళ్ళకి పాదయాత్ర ప్రారంభించే ముందు రాఘవరెడ్డి గారు నాన్నగారు ఉన్నారు ఆయన అన్నారు ఒక మాట మా టెంపుల్లో స్వామివారు వెలిసింది గుణాల మాధవరెడ్డి గారికి కలలో ప్రతి ఏడాది ఆయన పాదయాత్రగా తిరుమలకి వెళ్ళేవారు నాన్నగారు ఏమన్నారంటే గుణాల మాధవరెడ్డి పాదయాత్రగా తిరుమలకి వెళ్ళారనేది పురాణం కానీ ఈ కొండ రాఘవరెడ్డి మాత్రం ప్రతి ఏడాది పాదయాత్రగా పోతాడు ఇది ప్రత్యక్షమైనటువంటి నిదర్శనం అని చెప్పారు అలాంటి ఫ్యామిలీ మనిషి సార్ మాతో ఉన్నారు ఆయన పాపం మీకు తెలియదు నేను మాట్లాడిస్తాను మీరు మధ్యాహ్నం ఇవాళ శివాజీ జయంతి చిలుకూరులో మేము రామదాసు వారి గోష్ఠిగాన ఏర్పాటు చేసుకున్నాము ఇంకొక అరగంటలో వాళ్ళు పాట పాడే వాళ్ళందరూ వస్తున్నారు అందుకోసం మీతో ఈ టైంలో మాట్లాడాలని చెప్పారు ఫోన్ చేయడం నా పెద్ద బలంగా ఉంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ